Welcome to Kailasa hill. అది ఈశ్వరునిది ఎక్కడుంది అని అడిగి అక్కడికి పోతామా? శోభతే, ಆ ಈಶ್ವರನ್ ಸ್ಟ್ಯಾಚು ಎಲ್ಲಿದೆ ಕೇಳ್ರಿ, ಅಲ್ಲಿಗೆ ಹೋಗೋಣ.
ನೋಡಿ, ಎಲ್ಲರೂ ಅಲ್ಲಿ ಹೋಗ್ತಾ ಇದ್ದಾರೆ. ಅಂಗಡಿಯವ್ರನ್ನ ಕೇಳಿದ್ರೆ.
ఈశ్వర స్టాచ్యూ ఎక్కడుంది? ఈశ్వర ఈశ్వర
ఈశ్వర ఆలయమా ముందుకుందమ్మా.
కాదు,
ఈ చోటు ఏముంది?
ఇటేమి లేదు, ఏమి లేదు.
ఏం లేదా?
అంటే టైటానిక్ వ్యూ ఉంది, అది రిపేర్ అవుతుంది, మీరేమి చూడలేరు. పోతే ఈ జిల్లాలో ఎన్ని ఉన్నాయి? 86 ప్రదేశాలు. ఎందుకు వెళ్ళిపోతున్నా, ఎందుకు వచ్చావో చెప్పు.
నేను మీ దగ్గర రాలేదులేండి.
నా దగ్గర కాదు, ఇటు వచ్చారు, టూరిజంకి వచ్చారు. మొత్తం 86 ప్రదేశాలు ఈ జిల్లాలో 8 రోజులు తిరిగితే మీరు మీ ఎంజాయ్ చేస్తారు, మీ నేచురల్ బ్లెస్సింగ్స్ అందుకుంటారు. అది నా ప్రచారం. ఈ ఆల్బమ్ బుక్ ఇది మీ కుటుంబానికి అందరికీ తెలియదు.
ఇక్కడ ఏమీ లేదంట. టైటానిక్ వ్యూ ఒకటి ఉంది, అక్కడ ಏನಿಲ್ವಂತೆ. ಈ ಕಡೆ ಹೋಗ್ಬೇಕು.
రిటైర్డ్.
ಟೈಟಾನಿಕ್ ವ್ಯೂ ಒಂದೇನಂತೆ ಇರೋದಲ್ಲಿ.